magha puranam 13వ అధ్యాయం. శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును వివరించుట. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలననే కుతూహలుడై దిలీపుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలనని కోరిక ఉదయించుచున్నది. కాన సెలవివ్వండని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. మున్ను పార్వతీదేవిని శివుడును, నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యం గురించి చెప్పియున్నారు. కాన శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాధిసేవితంబును నానారత్న విభూషితంబగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయంలో జగజ్జననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకుంటుని. కాని ప్రయాగక్షేత్ర మహాత్మ్యమును మాఘమాస మహత్యమును గురించి వినాలనే కోరిక ఉన్నది. కావున ఈ ఏకాంత సమయమున ఆ క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నదానని వేడుకొనుగా పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ అభీష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా ఆలకింపుము. సూర్యుడు మకర రాశియందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపము నుండి విముక్తుడొకటియే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానం చేయునో అతనికి వైకుంఠప్రాప్తి కలుగును. అంతియే కాక జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదము మునుగునంత నీరు ఉన్నచోటగాని తటాకమందున గాని మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునిచ్చుటియేగాక సమస్త పాపములు తొలగిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వల్ల విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమున గల గంగానదిలో స్నానమాచరించిన యెడల ఆ మనుజునకు మరుజన్మ అనేది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశియందు ఉండగా ఏది అందుబాటులో ఉన్న అనగా నదిగాని చెరువుగాని నుయ్యిగాని కాలువగాని లేక పాదము మునుగునంత నీరు ఉన్న చోటగాని ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానునికి నమస్కరించి తనకు తోచిన దానధర్మములు చేసి శివాలయమున గాని విష్ణు ఆలయమున గాని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలం అంతింతా కాదు. ఏ మానవునికైనను తన శరీరంలో శక్తి లేక నడువలేనటువంటి వాడు, గోవుపాదం మునుగునంత నీరున్న ఏ సెలయేటి ఎందైనను కడకు బావి ఎందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనము చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములు మేఘము వలె విడిపోయి ముక్తుడగును. ఎవరైనను తెలిసిగాని తెలియకగాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా నదీ స్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగం చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతటయును ప్రాతకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాలమున గాని దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగటియే కాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు. ఇటుల ఒక్క పురుషుడేగాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు నరజన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకబాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దానపుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షం పొందుటకు దగ్గర మార్గం. కావున ఓ పార్వతి, ఇంకనూ వినుము. ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించెదను. సావధానురాలవై ఆలకింపుము. నేను తెలియజేసిన విధంగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున జపముగాని విష్ణు పూజగాని యథాశక్తి దానపుణ్యములు చేయడో అట్టివాడు మరణానంతరం సమస్త నరకబాధలు అనుభవించును. కుంభీ నరకంలో పడద్రోయబడుదురు, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసలకాగు తైలములో పడవేయబడును, భయంకర యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకోజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదపద్మములకు నమస్కరించి అత్తమామలకు సేవ చేయునో అట్టి స్త్రీకి ఉత్తమ ఐదవతనం వర్ధిల్లి ఇహమందు పరమందు సర్వసుఖములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీ ముఖం చూసినను సకల దోషములు కలుగటియే కాక ఆమె పంది కుక్క జన్మమెత్తి హీనస్థితి నొందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికి అయినను జవ్వని అయినను ఈ మాఘమాస స్నానమును ఆచరించవచ్చు. ఈ మాసమంతయు కడునిష్టతో ఉండినా కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్టులలో స్నానం చేసినవారు, బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసినవారు, సువర్ణమును దొంగిలించినవారు, గురుభార్యతో సంభోగించువారు, మద్యము తాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసంలో నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన ఎడల అట్టి వారికి సమస్త పాపములు నశించుటయేగాక జన్మాంతరమున వైకుంఠప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారును కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయనివారును, ఇతరులను వంచించి వారి వద్దన ధనము అపహరించినవాడును, అసత్యమాడి పొద్దుగడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహంలో తిరిగి తాళికట్టిని ఇల్లాలని కన్నబిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహియు, దేశభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వం కలవాడియును, తాను గొప్పవాడును అహంభావంతో దైవకార్యాలను ధర్మకార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదములు కల్పించి సంసారమును విడదీయువాడును, ఇండ్లను తగులబెట్టువాడును, చెడు పనులను ప్రేరేపించువాడును. ఈ విధంగా పాపకర్మలు చేసేవారు ఎట్టి ప్రాయశ్చిత్తంబులు జరుపకనే మాఘమాసమందు మాఘస్నానం చేసిన ఎడల వారందరూ పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దాని మహత్యమును వివరించెదను వినుము. తెలిసుండియు పాపములు చేయువాడును, క్రూరకర్మలు ఆచరించువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దోషకుడును మొదలగువారు మాఘమాసంలో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాసమున స్నానమును ప్రాతకాలమునే చేయవలెను. అలాగు చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరి పర్యంతము స్నానము చేసేదనని సంకల్పించును, అటువంటి వానికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేరడానికి అర్హుడగుతాడు. శాంభవి, 12 నెలలలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలోనూ వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది. అటులనే అన్ని మాసములలోనూ మాఘమాసం శ్రేష్టమైనదొకటిచే ఆ మాసమందు ఆచరించే ఏ స్వల్పకార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేయును. చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లే అవుతుంది. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ల స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చిన తరువాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలితము పొందగలరు. అదియుకాక చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానము చేసిన ఎడల మంచి ఫలితము కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూసి ఏ మనుజుడైనను అపహాస్యంగా చూసినను లేదా అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తల్లిని, తండ్రిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానం ఆచరించినట్లా ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితం తప్పక కలుగుతుంది.
ఆ విధంగానే బ్రాహ్మణుని గాని, వైశ్యుని గాని, క్షత్రియుని గాని, శూద్రుని గాని మాఘస్నానం చేయమని చెప్పిన ఎడల వాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానం చేసిన వారికి గాని, వారిని ప్రోత్సహించు వాళ్లను చూసి గాని ఆక్షేపించి పరిహాసములాడు వానికి ఘోర నరక బాధలు కలుగుటియే కాక ఆయుక్షీణం, వంశక్షీణం కలిగి దరిద్రుడగును. నడవడానికి ఓపిక లేనివారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తలపై నీళ్లు జల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదివినగాని వినినగాని చేసిన ఎడల జన్మాంతరము విష్ణు సాన్నిధ్యము పొందుదురు. పాపములు దరిద్రము నశించవలయునన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యమేదియూ లేదు. మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా 100 అశ్వమేధయాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంత పుణ్యఫలం కలుగునో మాఘమాస స్నానము అంతటి పుణ్యమును కలిగించును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతయు కడునిష్టతో ఉన్న ఎడల రౌరవాది నరకములను విముక్తుడగును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానం వల్ల ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని. కావున నే చెప్పిన రీతిని ఆచరించుము. magha పురాణం 13వ అధ్యాయం సమాప్తం.